5 టెస్టుల ఆండర్సన్ సచిన్ ట్రోఫీలో శుభారంభం అందుకోలేకపోయినా టీమిండియా మరొక ఆసక్తికరమైన పోరుకు ఇవాళ సిద్ధమైంది. అంటే బుధవారం బర్మింగ్హామ్లోని ఎడ్జ్బస్టన్ వేదికగా ప్రారంభమయ్యే రెండో టెస్టులో ఇంగ్లాండ్తో టీమిండియా తలపడనుంది. అయితే తొలి టెస్టు పరాజయంతో ఇక మ్యాచ్ ఎలాగైనా గెలవాలన్న పట్టుదలతో ఉంది భారత్. ఇప్పటికే విజయమే లక్ష్యంగా టీమిండియా సన్నాహకాలు చాలా పెద్ద ఎత్తున జరిగాయి. ఎన్నో వ్యూహాత్మకమైన మార్పులపై ఫోకస్ పెట్టడమే కాకుండా ప్రాక్టీస్ సెషన్ని కూడా నేరుగా రియల్ మ్యాచ్ లాగా ఆడటము జరిగింది. వర్క్ లోడ్ మేనేజ్మెంట్లో భాగంగా జస్ప్రీత్ బుమ్రా అందుబాటులో ఉండకపోవచ్చు, కానీ నితీష్ కుమార్ రెడ్డితో పాటు వాషింగ్టన్ సుందర్ ఇలాగా స్పెషలిస్టులందరూ రంగంలోకి దిగే అవకాశము కనిపిస్తోంది. ముఖ్యంగా శార్దూల్ ఠాకూర్పై వేటు పడే అవకాశము ఉంది. అయితే ఇక ఈ రెండో టెస్ట్ మ్యాచ్ని ఫ్రీగా ఎలా చూడాలి? భారత కాలమానం ప్రకారం ఈ మ్యాచ్ మధ్యాహ్నం 3:30 గంటలకు ప్రారంభమవుతుంది. అరగంట ముందే టాస్ వేస్తారు. ఈ మ్యాచ్లను ఓటీటీ ప్లాట్ఫామ్స్ అయిన జియో హాట్స్టార్తో పాటు సోనీ లివ్ అనే సోనీ స్పోర్ట్స్ నెట్వర్క్ ఛానల్స్లో చూడొచ్చు. అయితే డీడీ స్పోర్ట్స్లో చాలా ఉచితంగా ఏ రుసుము కట్టకుండా ఈ మ్యాచ్ని చక్కగా చూడొచ్చు. సాధారణంగా విదేశీ గడ్డపై జరిగే మ్యాచ్లను డీడీ స్పోర్ట్స్ వాళ్ళు ప్రసారం చేయరు, లైవ్ ఇవ్వరు. కానీ ఈ సిరీస్ను ఫ్రీగా ప్రసారం చేయడానికి సిద్ధపడ్డారు. అలాగే మొదటి మ్యాచ్ని కూడా ఫ్రీగానే టెలికాస్ట్ చేశారు. జియో టీవీ యాప్లో సోనీ 10 1 ఛానల్ను సెలెక్ట్ చేసుకుని ఫ్రీగా ఈ మ్యాచ్ని చూడొచ్చు. తుది జట్ల గురించి చెప్పాలి అంటే రకరకాల వ్యూహగానాల మధ్య చాలా అంటే చాలా పరిస్థితులు నెలకొన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఈ టెస్ట్ మ్యాచ్ అయితే భారత జట్టు గెలిచి తీరాల్సిందే.